నవభారత వికాసానికి బాటలు వేసిన దార్శనికుడు, సర్వ సమానత్వానికి కృషి చేసిన కారణజన్ముడు బాబాసాహెబ్ అని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంటలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ స్ఫూర్తితోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దళితులకు అన్ని విధాలుగా ఆదుకుని అండగా ఉన్నారని అన్నారు. అంబేద్కర్ రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ప్రవేశపెట్టడం ద్వారానే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొట్లాడి తెలంగాణ తెచ్చారని ఆయన అన్నారు. అంబేద్కర్ మీద ఉన్న గౌరవం, అభిమానంతోనే దేశంలో ఎక్కడా లేని విధంగా అంబేద్కర్ కోసం కేసీఆర్ హైదరాబాద్ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, సచివాలయానికి అంబేద్కర్ పేరును పెట్టి ఆయనకు ఘనమైన నివాళి, నిజమైన నివాళి అర్పించారని గుర్తు చేశారు.
ఇవాళ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ ఇవాళ ఆర్టికల్ త్రీ రాజ్యాంగంలో పొందుపరిచినందుకు ఇవాళ కేసీఆర్ గారు కొట్లాడి తెలంగాణ తేయడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ గారి మీద గౌరవంతో కేసీఆర్ గారు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా హైదరాబాద్ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల స్టాచ్యూని ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డు బొడ్డున పెట్టడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో అతిపెద్ద సెక్రటేరియట్ పేరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు కూడా పెట్టడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అని ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని శాచురేషన్ మోడ్లో దళితులందరికీ కూడా పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ జీవితాలలో వెలుగు నింపడం జరిగింది కేసీఆర్ గారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్ష ముప్పై వేల మంది దళిత కుటుంబాలకి పది లక్షల రూపాయల చొప్పున ఇవాళ దళిత బంధువు ఇచ్చి వాళ్ళ జీవితాలలో కూడా వెలుగు నింపడం జరిగింది అని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇదంతా కేసీఆర్ గారు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియ.